ఉన్నాయి గురుకులాల. ఈ సంవత్సరంలోనే 1000 మంది విద్యార్థులు వాళ్ళు ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. 1000 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైంది. దాంట్లో ఇంతవరకు 100 మంది విద్యార్థులు చనిపోయారు. ఏ వర్గం తీసుకున్నాను అన్ని వర్గాలకు ఈ గవర్నమెంట్ మోసం చేస్తూ ఉన్నది. నిన్న చూసాం ఇందిరా పార్క్ దగ్గర బీసీ నాయకులు పెద్ద ఎత్తున చేసి మొదటి నుంచి కాంగ్రెస్ మాకు బీసీలకు వ్యతిరేకమని చెప్పి మోసం చేస్తూ ఉన్నారు. ఇటువంటి చాలా ఉన్నాయి రేవంత్ రెడ్డి. అట్లాగే నువ్వు రైతులకు రైతు బంధు ఇయ్యవు, రుణమాఫీ చేయవు, అందాల పోటీలను పెట్టినావు, నీకు అవసరమా? ఇవన్నీ ఏదైతే నువ్వు ఉన్నావో ఈ కక్ష సాధింపు, డైవర్షన్ పాలిటిక్స్, కోవర్ట్ పాలిటిక్స్ ఇవన్నీ బంద్ చేయి. నువ్వు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రజల మీద, రైతుల మీద అబద్ధాలతోని అధికారం చేపట్టినావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఈ మూడేళ్లలో సరిదిద్దుకొని ఏదైతే కేసీఆర్ చేసిన పనులు మంచి పనులు ఉన్నాయో అవి కంటిన్యూ చేస్తూ ఇంకా రైతులకు ప్రజలకు మేలు చేయాలి. మేము చేసాం గతంలో. రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి కదా, రాజశేఖర్ రెడ్డి ఆరోగ్యశ్రీ పెడితే అది మంచి పథకం అని చెప్పి కేసీఆర్ దాన్ని కంటిన్యూ చేసింది. నువ్వు అది కూడా కంటిన్యూ చేయి. ఈరోజు నేను కేసీఆర్ రూపుమాపుతా, ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే ఇది ప్రజాస్వామ్యం, ఎవరు నీకు భయపడే వ్యక్తులు కాదు. ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే ఈరోజు కేసీఆర్ కట్టించిన సెక్రటరియట్లను కూర్చున్నావు. కేసీఆర్ ఏదైతే కంట్రోల్ కమాండ్ కట్టినో అందులో కూర్చుంటున్నావు. కేసీఆర్ కట్టిన ఎమ్మెల్యేలు క్యాంప్ ఆఫీసులు అందులో మీ ఎమ్మెల్యేలు కూర్చుంటున్నారు. నీకు అంత జిద్దు, అంత నీతి నిజాయితీ ఉంటే ఇవన్నీ త్యాగం చేయి. యాదాద్రి టెంపుల్ ఉంది, కేసీఆర్ కట్టించింది. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అనేది మంచితనం కాదు. ప్రజలే బుద్ధి చెప్తారు. అట్లా చేస్తే నీ ఆనవాళ్ళే లేకుండా చేస్తారు ఈ ప్రజలని ఈ సందర్భంగా దీన్ని హెచ్చరిస్తూ ఖచ్చితంగా ఇవి అన్నీ ఇంప్లిమెంట్ చేసినాకనే నువ్వు లోకల్ బాడీస్ ఎలక్షన్స్కు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ కేసీఆర్.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జిందాబాద్, జిందాబాద్.
మన టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశానుసారం అండ్ మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి సూచన మేరకు మరి ప్రతి మండలంలో ప్రెస్ మీట్ పెట్టాలా మన బీసీల గురించి, రైతుల గురించి అని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మొన్న మాక్లూరు మండలంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ అయిన నందిపేట మండలంలో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న మన మాజీ సర్పంచ్ నాయుడు రామారావు గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ఫౌండర్ మెంబర్, గ్రామ పంచాయతీ సభ్యులు గౌరవనీయులు బాలగంగాధర్ గారు, మన కేసీఆర్ సేవాదళం జిల్లా అధ్యక్షులు బి రమణారావు గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు నరసింహరావు గారు, పాషా గారు, వీరందరూ ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ సందర్భంగా శుభాభినందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఈ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వము నాడు నేడు గతంలో కేసీఆర్ గారు ఏవైతే పనులు చేసిండో రైతుల గురించి, ఆయన ఒక రైతుగా రైతులను రాజు చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు రైతులకు ఎన్నో సంక్షేమ పథకాలు చేపడితే, నేటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి రైతులను మోసం చేస్తూ ఉన్నాడు, రైతులను దగా చేస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే మరి గతంలో రైతులకు రైతు బంధు ఇచ్చిండు. ప్రతి పంట పంటకు కేసీఆర్ గారు మరి సంవత్సరానికి 10,000 రైతు బంధు ఇచ్చిండు. ఎవరన్నా రైతు అనివార్య కారణాల వల్ల చనిపోతే గుంట భూమి ఉన్న వాళ్లకు ఇన్సూరెన్స్ కూడా 5 లక్షలు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారికి, మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కుతుంది. అట్లాగే సాగునీరు మనకు 2 పంటలకు సరిపోయే సాగునీరు ఇచ్చింది. కాళేశ్వరం అతిపెద్ద ప్రాజెక్టు, అసలు వరల్డ్లోనే ఫేమస్. మరి అటువంటి ప్రాజెక్టు కట్టి కనీసం 40 లక్షల ఎకరాలకు రైతులకు సాగునీరు ఇచ్చి రివర్స్ పంపింగ్ ద్వారా ఇటు పోచంపాడు అయితేనేంది, అటు నిజాం సాగర్ అయితేనేంది, మరి కాళేశ్వరం వాటర్ ఇచ్చి మరి ఎంతో పంటలు పండి అసలు భారతదేశంలోనే తెలంగాణ ఒక అగ్రగామి రాష్ట్రంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం ముందుండి నడిపించిన వ్యక్తి కేసీఆర్ గారు. మరి నేడేమో రేవంత్ రెడ్డి కాలయాపన చేస్తూ ఉన్నాడు. కమిషన్లని, కాళేశ్వరం కమిషన్ అని, ఫోన్ ట్యాప్ కమిషన్ అని, ఈ కార్ రేస్ కమిషన్ అని ఇట్లా కాలయాపన చేస్తూ ప్రభుత్వ సొమ్మంతా మరి వృధా చేస్తూ ఉన్నాడు కమిషన్ల పేరు మీద కోట్ల కొద్ది. అట్లాగే మాటికి ఢిల్లీ వెళ్తూ ఉన్నాడు. 48వ ఇప్పుడు ఢిల్లీ వెళ్ళాడు. ఇదంతా ఖర్చు, కోట్ల ఖర్చు అంతా మనదే, మన రైతులది, సామాన్య పౌరులది. కాబట్టి ఇవన్నీ మరి మీరు ఈరోజు మేము చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కటి రైతు రుణమాఫీ అన్నాడు, 2 లక్షలు మాఫీ చేస్తున్నాడు. అదే మరి 50% కూడా కాలే. ఉదాహరణకు మాకే కాలే, మేము ఉన్నోళ్ళకు 2 లక్షలు రుణమాఫీ కాలే. అసంపూర్ణం, ఏది చేసినా 100% చేయడం లేదు. అది ఒక 40-50% రైతు రుణాలు మాఫీ చేయడం జరిగింది. అట్లాగే రైతు బంధుకు రైతు భరోసా అని పేరు పెట్టిండు. అది కూడా ఫస్ట్ రైతు బంధుకు కేసీఆర్ 7,000 చిల్లర జమ కట్టిండు, వెంటనే రైతు బంధు ఇస్తా అని చెప్పి అవే డబ్బులు ఇచ్చిండు. మళ్ళీ వ్యాసంగి వర్షాకాలం 2 పంటలకు ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మళ్ళీ మొన్న లోకల్ బాడీస్ ఎలక్షన్లు వస్తున్నాయంటే మళ్ళీ మొన్న పాక్షికంగానే రైతు భరోసా ఇచ్చిండు, అందరికీ ఇవ్వలే అది కూడా. ఎందుకంటే మనం గతంలో చూసాం, కేసీఆర్ హయాంలో కాలువల్లో నీళ్ళు వస్తే ఇప్పుడు రైతుల కళ్ళల్లో కన్నీరు వస్తున్నది రేవంత్ రెడ్డి జమానా. ఇది డిఫరెన్స్. అట్లాగే 1200 కోట్ల ఇప్పుడు బోనస్ బాకీ ఉన్నాడు రైతులకు స్టేట్ లెవెల్లో. ఏదో ఒక పంటకు అది కూడా అసంపూర్తిగానే ఇచ్చిండు. మళ్ళీ ఇప్పుడు మనకు వ్యాసంగి పంటకు బోనస్ రాలే. మరి మేము రైతుల తరఫున ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే బోనస్ ఉందో బోనస్ కూడా మీరు ఇవ్వాలని చెప్పేసి చేస్తూ, మరి అట్లాగే పెన్షన్స్ 2,000 అన్నాడు, 4,000 ఇస్తాన్నాడు, లేదు. రైతు భరోసా కూడా 15,000 ఇస్తాను, 12,000 కొందరికి ఇచ్చిండు. ఇవన్నీ అసంపూర్తిగా చేస్తూ ఉన్నాడు. మరి గతంలో కేసీఆర్ గారు పల్లె ప్రగతి అని పెట్టిండు. పల్లెల్లో ఒక సర్గంలాగా తలపించేలాగా అన్ని ఫెసిలిటీస్ కల్పించిండు పల్లె ప్రగతిలో. ఈరోజు అదంతా శూన్యమైంది. ఒక హరితహారం లేదు, ఒక ఏది ఒకటి రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు. ఎందుకంటే ఈరోజు వర్షాకాలం సీజనల్ వ్యాధులు వస్తాయి. మనం చూసాం గతంలో సీజనల్ వ్యాధులు, కలరా అని, డెంగ్యూ అని ఇటువంటి వ్యాధులు వస్తాయి. అవన్నీ మటుమాయం చేయాలంటే ఈ పల్లెల్లో ఏదైతే మరి వర్షానికి గుంతలు ఉన్నాయి, దోమలు ఈగలు వస్తాయి కాబట్టి అవన్నీ పూడ్చాలా. ఇది ఏదైతే ఉందో ఇది మీరు సక్రమం చేయాలా. గతంలో చేసినాం. గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు ఫ్రైడే గ్రీన్ ఫ్రైడే అని, సండే 10-10 అని ఈ కార్యక్రమాలు చేసి పల్లెలన్నీ నీట్గా చేసింది.
ఒక్కొక్క పల్లెకు పల్లె ప్రకృతి వనాలని, మళ్ళీ ఇది రోడ్లని, డ్రైనేజెస్ అని చాలా మటుకు అన్నీ చేసిన ఒక్కొక్క గ్రామ పంచాయతీ ట్రాక్టర్ అని. ఈరోజు ట్రాక్టర్కు నడిపించడం కాదు, ట్రాక్టరుకు పోవడానికి డీజిల్ కూడా ఈ ప్రభుత్వం కల్పించడం లేదు. కాబట్టి ఇది గతంలో కేసీఆర్ రైతుల పక్షపాత అయితే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి రైతులకు వ్యతిరేకంగా పోయే ప్రభుత్వం అని చెప్పక తప్పదు. ఏ వర్గంకు ఈ గవర్నమెంట్ న్యాయం చేయలే. యువత కానీ, విద్యార్థి కానీ, మహిళలు కానీ, రైతులు కానీ. యువత ఉంది, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాడు సంవత్సరంకు, ఏ ఒక్క ఉద్యోగం ఇయ్యదు. 50,000 ఉద్యోగాలు మనము కేసీఆర్ గారు ఇచ్చిన నోటిఫికేషన్ ఇచ్చిన ఉద్యోగాలే అన్ని ప్రాసెస్ అయిపోయినాయి. అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వాలా, అంతలోపు ఈయన వచ్చి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చింది అంతే. 50,000 ఏ ఒక్క ఉద్యోగం యువతకి ఇవ్వలేదు. అట్లాగే విద్యార్థులకు స్కాలర్షిప్స్ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ అది కూడా చెయ్యాలి ఇంతవరకు విద్యార్థులకు. మహిళలకు గతంలో కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు ఇచ్చింది, దాంతో నేను తులం బంగారం ఇస్తున్నాడు. మరి ఆ తులం బంగారం లేదు. మహిళలకు స్కూటీ లేవు, మహిళలకు నెలకు 2500 ఇస్తున్నారు, అవి కూడా లేవు. అట్లాగే రైతులకు, ఇక రైతులకైతే నీకు రైతు భరోసా సక్రమంగా ఇయ్యలే, రైతు రుణమాఫీ సక్రమం చేయలే, రైతుల ఇన్సూరెన్స్ కూడా ప్రీమియం అమౌంట్ ఇప్పుడు కట్టలే. మరి ఇన్సూరెన్స్ ప్రీమియం అమౌంట్ కట్టనప్పుడు ఇన్సూరెన్స్ వర్తించదు రైతులకు. కాబట్టి సాగునీరు, కాళేశ్వరం వాటర్ ఇవన్నీ ఎండగొడుతున్నారు. ఏదో చిన్న వంక పెట్టి మేడిగడ్డ మీద ఒక పిల్లర్ కూలిందని చెప్పేసి దాంట్లో 1,00,000 కోట్లు తిన్నారని చెప్పి ఆ ప్రాజెక్టు మొత్తమే 80,000 కోట్లు. ఏదో అవినీతికి ఎత్తి అబద్ధాలు ఆడి మీరు అధికారం చేపట్టిర్రు. ఇటువంటి అబద్ధాలు నడాయి. అట్లాగే మీరు ఎన్నికల్లో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో ఇచ్చి 42% మేము బీసీలకు ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్యతోని మరి అనౌన్స్ చేయించారు. మరి దానికి కట్టుబడి ఈరోజు లోకల్ బాడీస్ ఎన్నికల్లో మీరు ఏదైతే తీర్మానం చేసినారో అసెంబ్లీ నుంచి ఏదైతే మేము 42% ఇస్తామన్నారో ఆ 42% ప్లస్ విద్య, ఉద్యోగం ఒక రాజకీయమే కాదు. ఈరోజు ఏం చేస్తున్నారు, రాజకీయము లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పేసి మరి ఈరోజు గవర్నర్తోని మరి ఈ చట్టం చేయక కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలి. 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, 8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, 16 మంది ఉన్నారు. 16 మంది పోయి మోడీ దగ్గర కూర్చొని ఇది 42% మనం ఖచ్చితంగా బీసీలకు మనం న్యాయం చేయాలంటే అది ఖచ్చితంగా కూర్చుండి చట్టం చేయాలి. దానికి మరి ఈరోజు మరి వీళ్ళు చట్టం చేయక గవర్నర్తోని ఆర్డినెన్స్ జారీ చేస్తూ ఉన్నారు. ఆర్డినెన్స్ జారీ చేసి గవర్నర్ టు రాష్ట్రపతికి పంపిస్తారు. చట్టం చేయాలంటే అసెంబ్లీ టు పార్లమెంటు పోవాలి, అది చట్టం అవుతుంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే టెంపరీగా గవర్నర్తోని ఆర్డినెన్స్ జారీ చేసి రాష్ట్రపతికి పంపిస్తారు. మళ్ళీ ఈ ఆర్డినెన్స్లో కూడా ఏంటంటే మీరు ఏదైతే తీర్మానం చేసిన అసెంబ్లీలో రాజకీయం, విద్య, ఉద్యోగంలో మూడుటి మీద పంపించండి ఆర్డినెన్స్. ఒక రాజకీయం మీదే పంపిస్తున్నారు, మరి మిగతా రెండుటి మీద ఎందుకు పంపించచ్చు? కాబట్టి ఈ ఆర్డినెన్స్ అన్నది రేపు కోర్టులో నిలుస్తుందో నిలదో, గవర్నమెంట్ సొమ్మంతా ఎలక్షన్లో పెడితే సొమ్మంతా నష్టమవుతుంది, ప్రైవేటు వ్యక్తుల సొమ్ము కూడా నిలబడ్డ క్యాండిడేట్ల డబ్బు కూడా పోతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ఆర్డినెన్స్ కాకుండా చట్టం చేయాలని సందర్భంగా తెలియజేస్తూ, మరి రైతుల గురించి ఖచ్చితంగా బోనస్ ఇవ్వాలి. అన్ని పంటలకు బోనస్ ఇస్తాను, ఈరోజు సన్నటికే ఇస్తా అంటున్నావు, ఆ సన్న వడ్లకు కూడా మరి బోనస్ లేదు. ఖచ్చితంగా ఇవన్నీ నెరవేర్చే మీరు లోకల్ బాడీస్ ఎలక్షన్స్కు పోవాలని సందర్భంగా తెలియజేస్తూ.